దెందులూరు మండలం గాలాయగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అరవై ఏడవ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలను దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతనంగా వేసిన తారు రోడ్డును ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ప్రారంభించి దాతలు గంటా కోటేశ్వరరావు దంపతులకు అభినందనలు తెలిపారు. అనంతరం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి నూజివీడు డీఎస్పీ చిటికెన మురళీకృష్ణను ఘనంగా సత్కరించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాలను ప్రారంభించడం తన పూర్వజన్మ సుకృతమని, ఉత్సవాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని, పోలీస్ వ్యవస్థ శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలకు పూర్తిగా సహకరించాలని, ఎటువంటి పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలని పోలీసు ఉన్నతాధికారులను ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Kamireddy Nani, Y S Z P chairman Penamala Vijayababu, Z P T C Nittaleela Navakantham Gangaraju, Pokala Rambabu మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా అదృష్టంగా భావిస్తున్నా. ఎంతో పవిత్రంగా భావించేటువంటి మన గాలాయగూడెం గ్రామం అనగానే మనకి గుర్తొచ్చేది మన అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి. ఆ తల్లి ఆశీస్సులు లేనిదే, ఆ తల్లి ఆజ్ఞ లేనిదే ఏది కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మవారి ఆశీస్సులు తీసుకునే ఏ కార్యక్రమం చేసినా కూడా మరి ఆశ అమ్మ ఆశీస్సులు తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటాం. నిజంగా అటువంటి గొప్ప అమ్మవారి యొక్క వార్షికోత్సవాల్ని మరొకసారి ఈరోజు అరవై ఏడు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఆ వార్షికోత్సవాల్ని ఈరోజు ఇక్కడ ఈ వార్షికోత్సవంలో నేను పాల్గొనటం, ఈ వార్షికోత్సవంలో రోజు మీ అందరితో పాటు మీ కుటుంబ సభ్యుడిగా అమ్మవారి భక్తుడిగా ఇక్కడికి రావటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎంతో పవిత్రంగా భావించేటువంటి అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాల్ని అన్నిటికంటే నాకు నచ్చేది గ్రామం అంతా ఒక కుటుంబంగా, ఎప్పుడు ఏది ఏదిలా ఉన్నా కూడా అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు అంటే గ్రామం అంతా ఒక కుటుంబంలా తయారవుతుంది. అందరూ కలిసికట్టుగా అమ్మవారి ఉత్సవాలు చేస్తూ గాలాయగూడెం గ్రామంలో జరిగేటువంటి ఈ తిరునాళ్ళకి వేలాదిగా భక్తులు ఆ రోజు ఇక్కడ తిరునాళ్ళు జరుగుతూ ఉన్న ఈ తొమ్మిది రోజులు కూడా ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు ఖాళీ అయ్యి మొత్తం భక్తులందరూ ఇక్కడే ఉంటూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు ఇవాళ పదహారో తారీఖున ప్రారంభమైనటువంటి ఉత్సవాలు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గుడి దగ్గరికి కూడా వాళ్ళు చాలా ఆనందంగా అనిపించింది. గతంలో ఒక ఎనభై లక్షలు పెట్టి అటు నుంచి మనం రోడ్డు వేయించుకున్నాం. వాళ్ళ పెద్దలందరూ కలిసి రైతులందరినీ కూడా ఒప్పించి గ్రామ పెద్దలందరి సహకారంతో, కోటేశ్వరరావు సహకారంతో చక్కటి రోడ్డు అక్కడ వేయించినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఉన్నాయి ఈరోజు. అదేవిధంగా ఆ కరెంట్ కనెక్షన్లు కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్ కానివ్వండి, ఇక్కడ బోర్ వేపించే విషయంలో కానీ దాదాపుగా కోటి రూపాయల పైచిలుగా మనం ఇక్కడ తిరునాళ్ళకి మన అమ్మవారి టెంపుల్లో మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా ప్రతి సంవత్సరం మీరు చేసేటువంటి ఏర్పాట్లు నిజంగా చాలా ఆనందం కలిగిస్తూ ఉంటాయి. మీరందరూ మళ్ళీ మరొకసారి కలిసికట్టుగా ఇంత చక్కటి ఉత్సవాలు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు ఏ సహాయం కావాలన్నా, ఏ క్షణమైనా, అర్ధరాత్రి అయినా, ఎప్పుడైనా సరే నేను ఫోన్లో అందుబాటులో ఉంటా. ఏ చిన్న సమస్య ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరిస్తూ ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ గ్రామంలోనూ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులతో పూర్తి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.